వాళ్ళ డాడీకి ఎట్లయినా సర్ప్రైజ్ చేద్దామని చెప్పి మేము ఇంటి దాకా వచ్చినాం.
సుబి.
ఆ.
ఆ? ఏం టాటో వేయించిరా?
అరే చిన్నపిల్లల టాటూ.
ఇది చూపి, రేపు ఏమి ఏం చూపి.
ఆహా.
అరే, నువ్వు ఎందుకు వేయించినావు?
ఆడేసుకుంటా వేసుకుంటా సావు.
ఏదో నా ఫోటో వేసుకోండు.
నా డాడీ అంట.
వేపిస్తారా ఏంది?
ఏం కాదన్నా, ఉప్పరికి మస్తు అవుతాడు ఆడు పెద్ద.
ఏం కాదేంది? ఆ?
లేకపోతే మళ్ళా గలీజ్ అవుతాడు.
ఏం ఎంత అయిపోయినాక వానికి ఏమన్నా దానికుంటే ఎట్లుంటుందా?
అన్న, నువ్వు ఇంత కూడా పెంచుకుంటలేవేందన్నా?
తెలివి ఉండాలా నీకు కొంచెమైనా? ఆ?
ఇంతనైనా పెంచుకో, పాపం ఆడు అగో.
ఇంతైనా వేసుకో, ఎందుకు వేసుకున్నావు?
వేసుకోను ఇంకోసారి.
ఆ?
చూస్తా.
అది పోదాది.
ఏది? అది తుడిస్తే పోదా? అది టాటో వేపిస్తారా ఆ చిన్న పూరంతో?
అరే ఆడు బతిమలాడినా నా డాడీకి సర్ప్రైజ్ ఇస్తాను, నువ్వు సర్ప్రైజ్ అవుతావేమో అనుకుంటే నువ్వు మా మీద వాడు ఏడుస్తుంది, నేనేం చేయాలి?
అరే, కొంచెమైనా ఉండాలా నీకు? ఉండాలా తెలివి? మంచివాక ఆడిదివావా, నీకు అంతా తెలివి లేదా? బర్రె ఊపినట్టు ఉప్పుతున్నావు, తెలివి కూడా ఉబ్బాలా అట్లనే, అర్థమైందా?
అరే
ఆయనకి ఇన్ఫెక్షన్ ఏమైనా అయితే ఏంది బాధ్యత?
సారీ
సారీ సారీ సారీ బేటా, సారీ సారీ. పెద్ద వేస్ట్.
Irfan వయసులో చాలా చిన్నవాడైనా సరే కానీ తనకున్న ఆలోచన చాలా పెద్దది. ఎందుకంటే వాళ్ళ డాడీ మీద ఉన్న ఇష్టంతో తన చేతి మీద అయితే టాటూ వేయించుకుంటూ, ఇన్ఫెక్షన్ అవుతుందా లేదా అని పక్కన పెట్టి తన డాడీ చేతి అయితే టాటూ అయితే వేయించుకున్నాడు. ఇమ్రాన్ అయితే చాలా ఫుల్ ఎమోషనల్ అయిపోయాడు. ఆ టాటూ కోసం Irfan 2 రోజుల నుంచి చాలా ఆలోచించి ఆలోచించి నిన్నైతే టాటూ అయితే వేసుకున్నాడు. గంగూబాబు అరే వద్దురా, మీ డాడీ తిడతాడంటే కూడా వద్దు, మా డాడీ ఏం తిట్టాడు, మా డాడీ చాలా మంచోడని టాటా షాప్కి అయితే వెళ్ళారు. టాటా షాప్ కాడ అయితే టాటా అయితే వేయించుకున్నాడు. ఇంటికి వచ్చి ఇమ్రాన్ అన్న సర్ప్రైజ్ చేద్దామంటే ఇమ్రాన్ అన్న అయితే చాలా కొద్దిగా సీరియస్ అయ్యిండు. ఇమ్రాన్ అన్న అయితే గంగును చాలా తిట్టిండు. నీకేమైనా ధమాకుందారా, మనిషి గాడిద పెరిగినట్టు పెరుగుతున్నావు కానీ ఆ చిన్న పిల్లంగా టాటూ వేపిస్తే ఫ్యూచర్ లో మన ఇన్ఫెక్షన్ అయితే ఎవరైతారు అని చాలా తిట్టిండు. కానీ నిజానికి చెప్పాలంటే అది టాటూ కాదు, అక్కడైతే టాటూ బదులు పెన్తో అయితే వేశారు. కానీ అది Irfanకి తెలియదు, ఇమ్రాన్ అన్నకు తెలియదు అనుకుంటున్నాను. కానీ అది ఇమ్రాన్ అన్నకు తెలుసు ఆల్రెడీ. ఇమ్రాన్ అన్న Irfan ఫ్రాంక్ చేద్దామని ఫ్రాంక్ అయితే చేస్తున్నాడు. అయితే లాస్ట్ లో చెప్తాడు. ఇమ్రాన్ అన్నకు అది పెన్ అని తెలిసి కూడా Irfan అయితే చాలా తిట్టిండు. తిట్టి తిట్టి లాస్ట్ లో అయితే Irfan దగ్గరకు పిలుచుకొని అది బయట నేను తిట్టలే బయట, అది అయితే ఫ్రాంక్ చేద్దామని ఫ్రాంక్ చేస్తున్నాను అంటే Irfan అయితే చాలా బాధపడతాడు. మళ్ళీ దగ్గరికి రమ్మంటే కూడా దగ్గరికి రాడు అసలు. Irfan అయితే అలిగి బయటికి అయితే పోతాడు. ఇమ్రాన్ అన్న అయితే మళ్ళీ Irfan వెంబడి పోయి అలా ఇలాగ చేసి మళ్ళీ ఎత్తుకొని మంచిగా చాలా thanks బయట అన్ని అయితే చెప్తాడు. ఈ వీడియో ఫుల్ చూడాలనుకుంటే pareshanirfan channel ఉంది, చూడండి. డైలీ ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూడండి.